ఏయ్, 4 ఆమ్లెట్.
అయ్యా ఆమ్లెట్లు. అయ్యా డబ్బులు.
ఏంటే ఊళ్ళో వాళ్ళకి రాత్రిపూట గంజాయి అమ్ముతున్నావంట?
పోలేండి బాబు, డబ్బులొద్దు, వెళ్ళిపోండి.
ఏయ్, ఎక్కండ్రా.
పోలీసు కుక్కల్లారా.
వాళ్ళ సంగతి నాకు వదిలేయ్.
పోలీస్ స్టేషన్ అనుకున్నావా, ఫైర్ స్టేషన్ అనుకున్నావా? లక్షిస్తే బెయిలు, లేకుంటే జైలు. తెలుసుగా నా సంగతి.
సార్
మర్యాదగా వచ్చి సెటిల్ చేసుకో.
టీ తీసుకోండి సార్.
ఏంట్రా?
ఆమ్లెట్ ఏమైనా కావాలా సార్?
పోరా.
ఏంటి సార్ ఇవి జీతాలా?
డైలీ మామూలు రా, తీసుకెళ్లి ఎవరు వాళ్ళకి పంచి. ఏమైంది సార్ అలా ఉన్నారు?
రాత్రి 30,000 తెల్ల కవర్లో పెట్టించారా? తీసుకెళ్లి తెల్ల బీరువాలో పెట్టానా? తెల్లారితే లేవురా.
ఏం జరిగింది సార్?
పోలీసోడింట్లో దొంగతనం జరిగిందిరా.
కంప్లైంట్ రాసివ్వండి సార్.
ఎవరా నీకు ఉద్యోగం ఇచ్చింది? మన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న దౌర్భాగ్యం ఏదయ్యా. మన ఇళ్లలో దొంగతనాలు జరిగితే కేసులు పెట్టలేం, కంప్లైంట్లు ఇవ్వలేం.
సార్ మీ స్టార్స్ ఏమైనా సార్?
అవి కూడా తొప్పేశారయ్యా. ఎవరా వాళ్ళు?
ఈ కుర్రాడెవరు అనుకుంటున్నారా? వీడే మన రంగా. పోలీసు వాళ్ల ఇళ్లల్లోంచి లంచం సొమ్ము దొంగతనం చేస్తే కేసులుండవు అని నిజాన్ని తెలుసుకున్న రంగా ఆ రోజు నుంచి కేవలం వాళ్ల ఇళ్లల్లోనే దొంగతనాలు చేస్తూ పెద్దవాడయ్యాడు. రంగా, రంగాది దొంగ. ఇదే రంగాగాడుండే కాలనీ. పేరు స్టూవర్ట్ నగర్. స్టూవర్ట్పురం అనే దొంగలుండే ఊరు నుంచి వలస వచ్చి ఇక్కడ హైదరాబాద్లో స్టూవర్ట్ నగర్ అని పెట్టుకున్నారన్నమాట. అందరూ దొంగలాగున్నారు కదూ? అవును, అందరూ దొంగలే. రండి, మన రంగాగాడి ఫ్రెండ్స్ ని పరిచయం చేస్తాను. వీడి పేరు పర్సురామ్ అలియా శివాజీ. పర్సులు కొట్టడంలో PhD చేశాడు. వీడు గంగరాజు అలియాస్ గోద్రెజ్ రాజు. వీడి టచ్ కి ఏ గోద్రెజ్ లాకైనా పట్టే. వీడు బైక్ బాచి. సడన్ బ్రేక్ లాగా సడన్ గా ఏ బైక్ అయినా పోతే వీడి చలవే. వీడు డిడి అంటే డూప్లికేట్ డాన్. ఏ పేపర్నైనా సిగ్నేచర్నైనా డూప్లికేట్ చేయడంలో వీడే డాన్.
ఈవిడ సికే జైన్ అంటే చంద్రకళ జైన్. ఈ దొంగలందరి దగ్గర దొంగ వస్తువులు 10 పైసలకు కొని 10 రూపాయలకు అమ్మే బిజినెస్ ఉమెన్. పైగా రంగాగాడికి ఫ్రెండ్. రంగాగాడి సొమ్ములు వడ్డీకి తిప్పేది కూడా ఇదే. గుర్తుపట్టారా? ఈవిడే మన రంగాగాడి బామ్మ. ఈవిడికి వాడికి అస్సలు పడదు. చిన్నప్పటి నుంచి గొడవలు పడి పడి ఒకే ఇంట్లో ఉంటున్న 10 సంవత్సరాలుగా మాట్లాడుకోవడం మానేశారు.
అన్నా, నేను చెప్పిన దొంగల కాలం ఇదే అన్నా.
ఏం చేశారా?
మన ఇళ్లలోనే దొంగతనాలు చేసి మనకే మామూలు కట్టనంటున్నారు. ఇక్కడ రంగా అని ఒక మెగా దొంగ ఉన్నాడన్నా. వాడు మామూలోడు కాదన్నా. వాడిక్కడున్నంతకాలం ఒక్క రూపాయి కూడా కట్టన్నా.
ఏంద్రా ఇంత గలీజ్ వాసన వస్తుంది?
గలీసుగాలు ఉన్న చోట గలీసు వాసన కాక ఇంకేం వస్తుందన్నా?
పదండ్రా వేసేద్దాం. ఎవర్రా నువ్వు?
లా గోబు మీద కొడితే బయోడేటా ప్రింట్ అయిపోద్ది. ఏయ్ చదవరా.
తిరిగన్నా అన్నా, రంగా అంటే గిడా అన్నా. నిన్ను
కూర్చోనా? ఇసురుకో.
ఏంటి బాబా ఇలా వచ్చావు?
ముంబై నుంచి కొత్త ఏసీపీ వచ్చాడు.
అయితే
వాడు ఎన్కౌంటర్ చేయటంలో పెద్ద స్పెషలిస్ట్ రా.
ఆడికి ముంబైయే కరెక్ట్.
వాడు ఎన్కౌంటర్ చేసింది మాఫియా డాన్ని, మావోయిస్టుల్ని కాదు, అక్కడున్న దొంగలరా బాబు.
మరి దొంగల్లా?
యూపీ, ఎంపీ, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి స్టేట్స్ లో 370 మంది దొంగల్ని ఎన్కౌంటర్ చేశాడంట. హైదరాబాద్ లో దొంగలంతా ఉండే స్టువర్ట్ నగర్ కాలనీ ఉందని తెలిసిందనుకో, మరో జలియన్ వాలాబాగ్ సృష్టించేస్తాడా. ఈ స్టువర్ట్ నగర్ కి రంగాది దొంగ లీడర్ అని తెలిస్తే ముందు నిన్నే ఎన్కౌంటర్ చేస్తాడా.
అయితే మేము వెళ్ళి కలిసి వస్తాం.
ఇదే ఆ ఏసీపీ గారి ఇల్లు.
ఏసీపీ గారు వనక్కం.
జాగ్రత్త పడిపోతావు. నువ్వు ఇటు గట్టిగా పట్టుకోరా, ముందు టార్చ్ చేయి.
డ్రిల్లింగ్ మిషన్ తీసుకుని ఏసీ పైపు బొక్కెట్రా. ఆ బొక్కలో మొత్తం మంది స్ప్రే చేయరా.
ఈడేనంటరా 370 మంది దొంగల్ని ఎన్కౌంటర్ చేసిన పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ శత్రుఘ్న
కోసేండ్రా వీణ్ణి.
సీకే వచ్చేసా.
హాయ్. ఏంటి రంగా పొద్దున్న వచ్చేసారు?
అవును గాని ఏసీపీ సరికి అమ్మేశావా?
అమ్మాను.
అందులో నుంచి 10,000 ఇటుచ్చుకో.
ఎందుకు?
ఎందుకు ఏమిటి, మేము పంచుకోవడానికి.
అవన్నీ నీకు చెప్పాలంటే ముందు డబ్బులు చేయ.
మీరు మారర్రా.
ఏంటే నా డబ్బులు నాకు ఇవ్వడానికి తిప్పుకుంటున్నావు? రే తీసుకోండి.
రండిరా పని చేసుకుందాం.
ఇప్పుడు చెప్పవే, నా డబ్బులు నీ దగ్గర ఎంత?
బావా.
ఏంట్రా?
Hamsa is arrived, platform number 2.
Hamsa?
అదిగో.
ఇదే సార్ రంగా గారి ఇల్లు.
మేము వస్తున్నాం, ఇన్ఫార్మ్ చేసావా?
ఫోన్ చేసి చెప్పాను సార్.
Very good.
జయప్రకాష్ రెడ్డి ఫాదరా?
సార్, మావాడు జయప్రకాష్ రెడ్డికి పెద్ద ఫ్యాన్ సార్.
అవును సార్, మావోడికి ఫ్యాక్షన్ సినిమాలన్నా, సూమోలన్నా, వైట్ అండ్ వైట్ డ్రెస్లన్నా, కత్తులన్నా, బాంబులన్నా, ఎమోషన్ డైలాగులన్నా అబ్బబ్బబ్బా, అసలు జయప్రకాష్ రెడ్డి యాక్టింగ్ అంటే మావాడు పడి చచ్చిపోతాడు సార్.
ఎంతసేపు అయింది సార్ వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
కూర్చోండి సార్.
కూర్చోండి.
మెల్లగా మెల్లగా.
కూర్చో.
ఏంటి సార్ అర్జెంట్ గా కలవాలన్నారు?
కొత్తగా వచ్చిన ఏసీపీలో దొంగతనం జరిగిందిరా, అది మా ఏరియాలో.
ఏసీపీ ఇంట్లోనా?
బాబోయ్,
టీవీలో ఎక్కడా రాలేదే,
పేపర్లో కూడా ఎక్కడ చూడలేదే.
మా ఇళ్లలో దొంగతనం జరిగిందని పేపర్లో చెప్తారు.
కరెక్టే.
కొంప తీసి మీకు గాని మా మీద గాని డౌట్ గాని?
అదేం లేదురా. ఎలాగల ఈ ప్రాబ్లం నుంచి బయటపడేసి ఉంటే అదే చాలు.
నాకు ఒక్క 10 రోజులు టైం ఇవ్వండి, వాళ్ళు ఎవరో ఎంక్వైరీ చేసి మీకు తీసుకొచ్చి అప్పగించేస్తాం. ఎరా?
నో నో నో, 2 రోజుల్లో అరెస్ట్ చేసి తీసుకురాపోతే మా ఏసీపీ నన్ను.
రోహిత్ సింహ, 2 రోజుల్లో మా ఇంట్లో దొంగతనం చేసిన దొంగల్ని పట్టుకొని తీరాలి.
అవును రంగా,
కొత్తగా వచ్చిన ఏసీపీ ఇంట్లో వచ్చిన రోజు రాత్రి దొంగతనం జరిగితే 2 రోజుల్లో ఆ దొంగని మీరు పట్టుకోకపోతే ఆ ఏరియా సర్కిల్ అయిన మిమ్మల్నే జైల్లో పెడతాన్నాడా?
అవును రంగా.
సింహాంకుల్, మీరు ఎంతో కొంత ఇచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి.
చందు, ఈ రోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటి?
ఏసీపీ ఇంట్లో పెద్ద దొంగతనం జరిగింది కదా.
జరిగింది.
సిఐ సింహ గారు సినిమా పక్కిలో రన్నింగ్ చేసి మరీ పట్టుకున్నారంట.
సింహ గారు రన్నింగ్? ఓ,
సింహ గారు వచ్చేసారా?
సార్ సార్, రన్నింగ్ చేసి పట్టుకున్నారట. ఎవరు
Go back, go back. Open the door. తీంచాలా ముసుగులు, చూస్తారా ఫేసులు, రాస్తారా వార్తలు, తీస్తారా ఫోటోలు. తీయండ్రా.
మళ్ళీ దొరకలేదన్నమాట.
అంకుల్, సింహ అంకుల్,
పేరేంటో రంగా?
వాళ్ళకి ప్రెస్ మీట్ కి టైం అయింది, మాకు జైలుకి టైం అయింది, మీకు ప్రమోషన్ కి టైం అయింది. పోలీసు వాళ్ళకి అసలు టైం సెన్స్ లేకుండా పోయిందిరా.
ఏమైంది మావా?
జడ్జి అంకుల్ ఏమన్నారా? ఏసీపీ ఇంట్లో దొంగతనం చేసినందుకు 14 రోజులు రిమాండ్ అని చెప్పాడా? దానికి మనం ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నాం.
మరి జైలుకి వెళ్ళడానికి బండేది?
ఒరే అరవకురా, కోర్టురా ఇది.
మీరు అరవట్లా? రంగా రంగా అని మేము అరితే తప్పేంటి?
సరే గాని వాయిదాకి వచ్చావా కొత్త కేసా?
ఏం లేదు బాబాయ్, ఆ ఏసీపీ ఇంట్లో కుమ్మేసింది మనమే కదా.
ఇప్పటికెన్ని?
73.
73 కేసులైనా కానీ నువ్వు ఈ దొంగతనాలు మానవా?
ఇంకా 100 కూడా అవ్వలేదు.
అరే బాబా, మన బెంచ్ రెడీ.
73వ జైలుకి వెళ్తున్న సందర్భంగా ఓ మంచి పాట.
అరే
ఇంకా.